హాయ్ డియర్స్, ఈరోజు మీకు rayalaseema special ragi sangati, అదే నేను ragi mudda ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంత నున్నగా ఎలా వస్తాయో కూడా చూపిస్తాను. ఈ ragi sangati అదేనండి, చోడిపిండితో కూడా చేస్తారు. రాగి పిండి అంటారు, చోడిపిండి అంటారు. ఎలా చేస్తారో మీకు చూపిస్తాను, పదండి చూద్దాం.
ragi సంగటికి నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుని చేస్తున్నాను. ఈ బియ్యం కూడా పాత బియ్యం పనికిరావు, స్టోర్ బియ్యం కానీ రేషన్ బియ్యం అంటారు కదా ఆ బియ్యం కానీ, లేకపోతే షాపులో కొత్త బియ్యం అని అడిగితే అమ్ముతారు ఆ బియ్యము. ఇంకా ఏదైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుకు సగానికి రాగిపిండి తీసుకోవాలి. రాగిపిండి ఇంకా రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఏదైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాసు 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కుక్కర్లో వండితే కనుక 15 నిమిషాలు సరిపోతుంది. నేను కుక్కర్లో చేస్తున్నాను, అందుకని ఈ నానబెట్టుకున్నాను బియ్యం. నానబెట్టుకున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. 2 గ్లాసులు నీళ్ళతో నానబెట్టుకుని మళ్ళీ ఇంకో 2 గ్లాసులు పోస్తున్నాను అనమాట. ఈ పోసి కుక్కర్లో వండుతాను నేను. కుక్కర్లో కూడా మెత్తగా వస్తుంది, 3 విజిల్లు అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ కుక్కరు స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ పెట్టుకున్నప్పుడు చూసారు కదా, 4 గ్లాసులు నీళ్ళండి మొత్తం అంతా కలిపి. ఇందులో పింక్ సాల్ట్, అదే అండి రాక్ సాల్ట్ అంటారు కదా, అది నేను వాడుతున్నాను, అదే వేశాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకున్నాక ఆవిరి వచ్చాక దాని మీద వెయిట్ పెట్టాలి. వెయిట్ పెట్టిన తర్వాత 3 విజిల్లు వచ్చాక స్టవ్ కట్టేసుకోవచ్చు.
3 విజిల్లు అయిపోయిన తర్వాత ఈ పైన వెయిట్ తీసేయాలి. తీసేసి కుక్కర్లో ఇప్పుడు రాగిపిండి వేసుకోవాలండి. ఇప్పుడు రాగిపిండి వేసుకోవాలి పైన. చూడండి ఎలా వేసుకున్నాను రాగిపిండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక 5 నిమిషాలు ఈ అన్నం మీద రాగిపిండి వేసాం కదా, అది కదపకుండా ఒకసారి అంటే ఇలా పెట్టేసేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. స్టవ్ కట్టేసుకోవాలండి. 5 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు ఇది తీస్తున్నాను. చూడండి ఇలా అవుతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకోవడం ఇది మొత్తం అంతాను. ఈ రాగి సంగటిని బాగా కలుపుకోవాలి. ఇది రాగి పిండి వేసి చేసాం కదా, కొన్ని ప్రాంతాల్లో ఇది చోడిపిండి అని కూడా అంటారు. rayalaseema special ఇది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వచ్చాక ఇవి అందరూ చేసుకుంటున్నారు. ఇంకా పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ragi sangati, ragi mudda అని కూడా అమ్ముతున్నారు. అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముద్ద కింద ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది రాగి సంగటిని, రాగి ముద్దని ఎలా తయారు చేయాలో చెప్తాను. కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి కావాలంటే మీరు నూనె కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇలా స్ప్రెడ్ చేయండి, సరిపోతుంది. తర్వాత ఇది వేడిగా ఉంది కదా, ఈ వేడి వేడిది మనం ఏదైతే చేసామో ragi sangati, రాగి ముద్దని ఇలా తీసుకుని ఈ దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇది పట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలి. చూడండి ఎలా తిప్పుతున్నాను. అయిపోయింది చూసారు ముద్ద కింద. ఇంత ఈజీగా అయిపోతుందన్నమాట. కొంచెం వేడివేడిగా ఉంటుంది. అంతే అండి, ఇలా తిప్పేయాలి, అంతే గుండ్రంగా అయిపోతుంటుంది. ఇదే ragi mudda. ఇదిగోండి ragi mudda. ఇలా మనం తర్వాత చేతితో గుండ్రంగా అయిపోతే ఈజీగా అయిపోతుంది, మనం తీసుకోనాకి బాగుంటుంది. ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చిందో ragi sangati. అదే ragi mudda అయిపోయింది. 3 ముద్దలు అయ్యాయి. చిన్న గ్లాస్తో చేసుకుంటాను. ఇది దీంట్లోకి తలకాయ మాంసం బాగుంటుంది, బోటి కూర బాగుంటుంది, మటన్ ఇగురు బాగుంటుంది, చేపల పులుసు బాగుంటుంది. ఇంకా వెజిటేరియన్స్కి అయితే పండు మిరపకాయ పచ్చడి బాగుంటుంది, పల్లీ చట్నీ బాగుంటుంది, టమాటా పచ్చడి బాగుంటుంది, పచ్చి పులుసు కూడా వేసుకుంటారు రాయలసీమలో. ఇది ఇన్ని రకాలుగా వేసుకుని తినచ్చు, చాలా బాగుంటుందని మీరు కూడా చేసి చూడండి ఈసారి. నేను ragi sangati ఎలా ఉందో టేస్ట్ చూస్తాను. చేపల పులుసు చేశానండి రాగి సంగటిలోకి, ఎలా ఉందో టేస్ట్ చూస్తాను ఇప్పుడు మీకు చూపిస్తాను. కొంచెం లిక్విడ్గానే ఉండాలి ఇది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి. మీరు నేను చేసిన ప్రకారం చేసుకోండి, రుచి అదిరిపోయింది. ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you dears.